సాధారణంగా ప్రతిరోజు ఒకే రకమైన ఆహార పదార్థాలు తిని తిని విసుగు పుడుతుంది. దీంతో ఫాస్ట్ ఫుడ్స్ పై మక్కువ చూపిస్తుంటారు చాలా మంది. ముఖ్యంగా చిన్నపిల్లలైతే ఇలాంటి ఆహారం కోసం ఎక్కువగా మారం చేస్తూ ఉంటారు. ఫాస్ట్ ఫుడ్స్ తినేటప్పుడు బాగానే ఉంటాయి, కానీ పిల్లలు వీటికి అలవాటు పడినా పిల్లలు మళ్ళీ సాధారణ ఆహారం తీసుకునేందుకు ఏమాత్రం ఇష్టపడరు. నిజానికి ఫాస్ట్ ఫుడ్స్ ఉపయోగకరంగా ఉండవని తెలిసి కూడా ఫాస్ట్ ఫుడ్స్ నుంచి దూరంగా ఉండలేరు చాలా మంది. అయితే ఫాస్ట్ ఫుడ్స్ ను అధికంగా తీసుకోవడం అనేక అనార్థాలు ఉన్నాయట. ముఖ్యంగా పేగు క్యాన్సర్ దరిచేరే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాక అధిక రక్తపోటు సమస్యకు గురవుతారట. టైప్ 2 డయాబెటీస్ బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉంది. అన్నిటికంటే ప్రధానంగా మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. అలాగే గుండె పనితీరు బాగా మందగిస్తుంది. ఒబేసిటీ బారిన పడే ప్రమాదం కూడా ఉంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.